హాయ్ అండి, welcome to Anu vlogs. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఎక్కువ టైం కేటాయించడం కుదిరినప్పుడు చాలా ఈజీగా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అందించే బ్రేక్ఫాస్ట్ OatsPoha. సాధారణంగా మనం బియ్యం, అటుకులతో పోహా చేసుకుంటూ ఉంటాం. అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఓట్స్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. బ్లడ్లో చక్కెర స్థాయిలు నియంత్రించడంలో కూడా ఓట్స్ బాగా ఉపయోగపడుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా సహాయం చేస్తుంది. కేవలం ఐదు నిమిషాల్లో తయారయ్యే OatsPoha బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఒక గొప్ప ఆప్షన్ అని చెప్పొచ్చు. OatsPoha తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్, కీరా ముక్కలను కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. క్యారెట్, కీరా మగ్గేలోపు ఒక కప్పు దాకా ఓట్స్ తీసుకొని వాటర్తో వాష్ చేసుకొని డ్రై అవ్వనివ్వాలి. ముందుగా ఒక ఫోర్ అవర్స్ దాకా నానబెట్టి పెట్టుకున్నటువంటి బఠానీ గింజలను కూడా ఇందులో వేసుకొని మగ్గనివ్వాలి. బఠానీ ముక్కలు, క్యారెట్, కీరా అన్నీ మగ్గిన తర్వాత బఠానీలు మగ్గడానికి ఒక టూ మినిట్స్ టైం పడుతుందండి. బఠానీలు మగ్గిన తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఓట్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఉప్పును యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ, ఈజీగా అయిపోయే OatsPoha తినడానికి రెడీగా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకు కూడా the best option అని చెప్పొచ్చు. వారంలో ఏదో ఒక రోజు బ్రేక్ఫాస్ట్గా ఈ OatsPoha తీసుకుంటే బరువు తగ్గడంలో బాగా సహకరిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you.
సిరియాకు వెళ్ళాలన్న నా కోరిక రోజు రోజుకి తగ్గిపోయింది. మా.